నమస్కారం, నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈ మహిళలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రతి నెల 1500 ఆడబిడ్డ నిధి పథకం అయితే ఎవరండి, ఎవరు ఆ మహిళలు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతారు, లైక్ చేయలేదు. దయచేసి ప్రతి వీడియోకి 1000 లైక్లైనా ఇవ్వండి, చాలామందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ మీకు కనబడతాయి. ఓకేనా? చూడండి, మనకి జనవరి 1 నుంచి ఏ అయితే మహిళలకు ప్రతి నెల 1500 పథకం ఉందో దాన్ని అయితే అమలు చేయబోతున్నారు. 1-2 రోజులు లేట్ అయినా కూడా మనకి ఈ పథకాన్ని అయితే అమలు అయితే చేస్తారు. దీనికి మనకి మహిళలు ఎవరైతే ఉన్నారో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఉండాలి, ఆంధ్రప్రదేశ్ చెందిన వారు అయి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డు ఏదైతే ఉందో అది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిందైనా పర్లేదు, అలాగే ఈ యొక్క జగన్ గారు ఉన్న ప్రభుత్వంలో ఉన్నదైనా పర్లేదు. ఓకే, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు హిస్టరీ ఉండాలి, అంటే మీరు ఏమేమి మార్చారో ఆ హిస్టరీ వాళ్ళు చూస్తారు. అలాగే ఇన్కము, క్యాస్ట్ సర్టిఫికేట్ లాంటివి అయితే ఉండాలి. దీనికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఏం అవసరం లేదు. గంటల తరబడి మీరేమో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయవసరం లేదు. మీకు ఓన్లీ ఒక బ్యాంక్ అకౌంట్ ఉంటే సరిపోతుంది. అది గ్రామీణ బ్యాంక్ అయినా లేకపోతే స్టేట్ బ్యాంక్ అయినా మీకు సరిపోతుంది. ఇప్పటి వరకు మనకు అంతా తెలిసిందే. అయితే ఎవరికెవరు అని అంటే చాలామంది మహిళలు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారికి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క మహిళలకు ప్రతి నెల 1500 ఏవైతే ఆడబిడ్డ నిధి స్కీమ్ ఉందో అది ఎవరు. ఓ పక్కన పెన్షన్ ఇచ్చి మరో పక్కన 1500 ఇస్తే ప్రభుత్వం దగ్గర ఖజానా అయితే అంత లేదు. సో పెన్షన్ వచ్చే ఒంటరి మహిళలకి, వితంతు మహిళలకి వీరికైతే ఎవరు. ఎలాగో వృద్ధులు వీళ్ళ లిస్టులోకి రారు కనుక 60 సంవత్సరాలు పైబడి వీరికి ఎలాగైతే ఎవరు. పెన్షన్ తీసుకునే వారికి ఎట్టి పరిస్థితులు ఇచ్చే అవకాశం అయితే లేదు. అలాగే ఇంకొకరికి డ్వాక్రాలో అభయహస్తం పెన్షన్ వస్తుంది కొంతమందికి. వీళ్ళు డ్వాక్రాలో ఉన్నప్పుడు 100 రూపాయలు ఎక్స్ట్రా కట్టుకున్నారు, వారికి ఇప్పుడు 500 ఎక్స్ట్రా వస్తున్నాయి పెన్షన్తో పాటే. ఆ అభయహస్తం పెన్షన్ ఎవరికైతే వస్తుందో వారికి కూడా ఈ పథకాన్ని అయితే అమలు కాదు, వారికి ఇవ్వరు. ఓకే, ఇది మాత్రం గమనించండి. ఒకటి పెన్షన్ వచ్చే వాళ్ళకి ఎవరు, అలాగే రెండు డ్వాక్రా అభయహస్తం పెన్షన్ వచ్చే వాళ్ళకి ఎవరు. ఇంకొక ఇద్దరు ముగ్గురు ఎవరనంటే ఎవరైతే డ్వాక్రా యానిమేటర్లు, ఎవరైతే అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, సచివాలయం సిబ్బంది, ఈ ముగ్గురికి కూడా ఈ 1500 రావు. ఎందుకు రావనంటే ఈ యొక్క యాక్ట్లో ఏముందంటే గ్రామాల్లో 10,000, సిటీలో 12,000 ఎవరికైతే జీతం వస్తుందో వారికి ప్రభుత్వ పథకాలు ఇవ్వమని జగన్ గారి కాలంలోనే ఒక జీవో తీసుకురావడం జరిగింది. సో అంగన్వాడీ టీచర్లకి 11,500 ఎంత సంథింగ్ ఉంటుంది పల్లెటూరులో, అంటే వారికి రావు. అలాగే ఆశా వర్కర్లు ఎవరైతే ఉన్నారో వారికి 10,000 మించి 10,000 వస్తున్నాయి కాబట్టి ఇంకా వారికి కూడా రావు.
సో ఈ ఎవరైతే ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికైతే పథకాలు వచ్చే అవకాశం అయితే లేదు. ఈ మహిళలకు మాత్రమే రద్దు చేస్తున్నారు. మిగిలిన ఇంట్లో ఖాళీగా ఉండి ఎంతమంది మహిళలు ఉంటే 18 సంవత్సరాల నుండి 19వ సంవత్సరంలో అడిగెట్టి 59 సంవత్సరాలు ఉండి ఎవరికైతే వయసు ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తారు. ఒకవేళ వీళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటే ఇందులో ఈ 18, 19 సంవత్సరాల్లో డిగ్రీ చదువుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి కూడా రాదు. సో ఈ మహిళలకు మాత్రమే రాదన్నమాట. ఖచ్చితంగా మీరైతే ఈ కోవలో ఉన్నారో లేదో ఒకసారి చూసుకోండి. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.